ఇంటికాడ ఏం పని ఉందని ఏడా కొట్టుకోవాలి ఏడ నుంచి నాదెండ్ల వెళ్ళాలి.
Manoj.
నాదెండ్లేనా?
Hi friends, welcome to S S R bulls channel అండి. ఫ్రెండ్స్, రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి శ్రీ కానుకామాత తిరునాళ మహోత్సవం సందర్భంగా ఈరోజైతే సీనియర్ విభాగానికైతే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సీనియర్ విభాగానికి వచ్చినటువంటి మొత్తం జతలను అయితే మీకు ఈ లైవ్ ద్వారా పరిచయం చేయడం అయితే జరుగుతుంది.
ఇదిగో ఏమది ఏ వినీత మోగా రమ్మనపాయ్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జతలండి మొత్తం. మీకు మొత్తం జతలను అయితే లైవ్ ద్వారా చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి అన్న. అలానే మీకు ఈ ప్రదర్శనకు ఏ ఏ జతలు వచ్చినాయనేది మీకు పరిచయం చేయడం అయితే జరుగుతుంది. ఈ ప్రదర్శన విభాగంలో మొదటి జతగా మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆర్కే బుల్స్ అండి, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు ఫ్రెండ్స్. వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి ఫ్రెండ్స్. వీరైతే ఒక జతతో అయితే ఈ విభాగానికి ప్రదర్శన ఇవ్వడానికి వచ్చినాయి ఫ్రెండ్స్. లయన్ అండ్ నరసింహ కాంబినేషన్లో అయితే సీనియర్ విభాగానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, మీరు చూస్తున్నటువంటి గిత్త లయన్ ఫ్రెండ్స్. అలానే మరో గిత్తను పరిచయం చేయడం అయితే జరుగుతుందండి, నరసింహ ఫ్రెండ్స్, ఆర్కే బుల్స్ వారి నరసింహ. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి అన్న. ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్. నరసింహ మరియు లయన్ కాంబినేషన్లో అయితే ఆర్కే బుల్స్ వారు ఈ సీనియర్ విభాగానికి ప్రదర్శన ప్రదర్శనలో దిగుతున్నాయి ఫ్రెండ్స్. మొత్తం ఎన్ని జతలు వచ్చాయనేది మీకు లైవ్ ద్వారా చూపించడం జరుగుతుందన్న. వెళ్తున్నాను ఒక్కో జత కాడికి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆర్కే బుల్స్ వచ్చేసరికి నరసింహ మరియు లయన్ అండి. నరసింహ మరియు లయన్ కాంబినేషన్లో అయితే ఈ ప్రదర్శనకు రావడం జరిగింది ఫ్రెండ్స్.
ఆడేం డబ్బాలు తోళ్ళు ఆడుకుంటా.
ఓకే ఫ్రెండ్స్, మీకైతే మరొక జతనైతే పరిచయం పరిచయం చేయడం జరుగుతుంది.
అన్న ఏ ఊరి అన్న? నేను S S R bulls YouTube channel పుల్లలు ఓనర్ నేను చెప్తాను, చెప్పగలరు ఒకసారి మీరు చెప్పగలరు?
పుల్లల చెరువు,
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కండి, మీరు మరొక జతనైతే మీకు పరిచయం చేయడం జరుగుతుందండి. ఈ రెంటచింతల సీనియర్ విభాగానికి మరొక జతనైతే మీకు పరిచయం చేయడం చేయడం జరుగుతుందండి. రైతు యొక్క మాటల్లో వారు ఎక్కడి నుంచి వచ్చారనేది కనుక్కుందాం ఫ్రెండ్స్.
ప్రకాశం జిల్లా
రాచర్ల మండలం.
అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న?
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రాచర్ల మండలం జల్లివారి పుల్లల చెరువు,
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జల్లివారి పుల్లల చెరువు. చూస్తున్నారండి, ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జల్లివారి పుల్ల చెరువు గ్రామం గ్రామం నుంచి వచ్చారండి.
బొర్ర రవితేజ బొర్ర రవితేజ.
యజమాని గారి పేరు బొర్రా రవితేజ గారి ఫ్రెండ్స్. ఈరోజు జరుగుతున్నటువంటి సీనియర్ ప్రదర్శన ఇవ్వడానికి వచ్చినటువంటి జత అండి ఇది, బొర్రా రవితేజ గారి జత. డ్రా తీస్తారన్న, ఒక నైన్కి అలా తీస్తారనుకుంటా మార్నింగ్ టైం. ఓకే ఫ్రెండ్స్, మరొక జతనైతే మీకు పరిచయం చేయడం జరుగుతుంది. లైవ్లో ఉన్నవారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జత ప్రకాశం జిల్లా వారివి. హాయ్ ఫ్రెండ్స్, మీకైతే మరొక జతనైతే పరిచయం చేయడం జరుగుతుందండి. బోరెడ్డి కేశవరెడ్డి గారి ఫ్రెండ్స్, బోరెడ్డి కేశవరెడ్డి గారు SSR BULLS అండి, సుంకి సురేందర్ రెడ్డి గారు.
దానికి సిల్మేర ఉండి అట్నే కట్టే చెప్తా, సిల్మేర దేపం.
హాయ్, బాగున్నారా? చూస్తున్నారు ఫ్రెండ్స్, రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జతండి బోరెడ్డి కేశవరెడ్డి గారు,
ఇంట్లో పెట్టుకోవచ్చు సెల్లు.
అలానే సుంకి సురేందర్ రెడ్డి గారి ఫ్రెండ్స్, హుజూర్ నగర్ వారి. వీరైతే కాంబినేషన్తో అయితే ఈ ప్రదర్శన ఇవ్వడానికి రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ గిత్త వచ్చేసరికి వీర నరసింహారెడ్డి,
గొలుసులో
ఫోన్ చేసినప్పుడు మీ పని చేసినప్పుడు నేను ఆడనే ఉన్నాను.
అలానే భీముడు అండి గిత్తనే గిత్తనేమో. వీడియోలో కనిపిస్తున్న అతను బోరెడ్డి కేశవరెడ్డి గారి ఫ్రెండ్స్.
మళ్ళీ సిల్మేర.
ఓకే అండి. ఈ గిత్త వచ్చేసరికి భీముడు అండి, SSR BULLS వారిది.
టైం నైన్కి డ్రా తీస్తారు అనుకుంటా అన్న. ఓకే అన్న, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. వైపీఆర్ బుల్స్ రాలేదన్న. ఎన్ని జతలు వచ్చాయి అనేది మీకు లైవ్ ద్వారా ఇస్తున్నానన్న. ప్రతి ఒక్క జతని పరిచయం చేయడం జరుగుతుంది. మొత్తం నేనేం కౌంట్ చేయలేదు. మణికంఠ గారు తొమ్మిదింటికి డ్రా తీస్తారండి. ఎంసీఆర్ బుల్స్ చూడలేదన్న, ఒకసారి చెక్ చేసి చెప్తాను ఏమేమి వచ్చినాయి అనేది. ఆర్కే బుల్స్ వచ్చాయండి.
కొంచెం తమ్ముడు
తీయట్లేదన్న. మీకైతే మరొక గిత్తలను పరిచయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరొక జతను. ఏ ఊరి అన్న?
దుర్గి అన్న మధు
మధు, ఇనిమెట్ల మధు గారు.
మెట్ల మధు.
హాయ్ ఫ్రెండ్స్, మరొక జతనైతే మీకు పరిచయం పరిచయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. రణిచంద్ర గ్రామం వచ్చినటువంటి సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జతండి ఇవి.
తాతవా ఈ నాలుగంట పైకి
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ గిత్తలు వచ్చేసరికి ఇనిమెట్ల మధు గారు అండి. గుడ్ మార్నింగ్, అందరికీ పరిచయమైనటువంటి గిత్త. అలానే మరొక గిత్త వచ్చేసరికి గరుడా ఫ్రెండ్స్. ఈ జత ఇనిమెట్ల మధు గారి అండి.
కావండి తాగినా.
నెట్వర్క్ ఏమైనా కట్ అవుతుందో ఒకసారి చెక్ చేయండి అన్న. కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి అయితే మీకు పరిచయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
అదే అక్కడ అసలు ఏడాది ఫస్ట్ వచ్చింది.
అన్న మరలా ఇంకొక లైవ్ పెడతాను, లైవ్లో రండి ఫ్రెండ్స్.
ఇదివరకు కాడగిరి సబ్జూనియర్లు అని ఆడబట్టి ఫస్ట్.